హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. సో ఈరోజు మేము యాదగిరిగుట్టకి వెళ్తున్నాము అందరం, అంటే కొంచెం స్పెండ్ చేద్దాం అనుకొని చెప్పేసి. సో తిని వచ్చేసి పద్మజ గారు.
హాయ్ అండి, నమస్తే అందరికీ, హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మా మేడం చాలా చేస్తున్నారు, చూస్తున్నాం మేము కూడా. సో ఫర్దర్గా కూడా అందరూ ఇంకా సబ్స్క్రిప్షన్స్ పెంచాలి, అందరూ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
So మేము ఇంకా గుట్టకి రీచ్ అయ్యేలోపు ఎంత అల్లరి చేస్తారో ఏం చేస్తారో అర్థం కావట్లేదు. ముందు ఇద్దరు మా బ్రదర్స్ కూర్చున్నారు. సంతు సార్ ఏమో, సంతు బ్రదర్ డ్రైవింగ్ చేస్తున్నారు, సాయి వెంకట్ బ్రదర్ ఏమో ముందు కూర్చున్నారు. ఫుల్ అంటే నాటీ థింగ్స్, నాటీ జోక్స్, కుళ్ళు జోకులు అన్నీ వేస్తుంటాడు అనమాట. మా మీదనే మా మీదనే ఉపయోగిస్తారు అవన్నీ. సో ఇంకా ముందు ముందు ఇంకా ఎలా ఎంజాయ్ చేస్తున్నాం ఏంటి అనేది మేము వ్లాగ్ తీసి మీకు చూపిస్తాను.
So wait and watch, be tuned.
Thank you. So ఇక్కడ మేము వచ్చేసి మా బ్రదర్, మేము కార్ లో వెళ్తున్నాం కదండి, యాదగిరిగుట్టలో యాదగిరిగుట్టకి వెళ్తుంటే ఈ ఫ్రాక్ మా మేడంకి నచ్చిందంట. కొనిస్తారా లేదా అంటే బెట్ అన్నమాట, వేసుకుంటారా లేదా అని చెప్పేసి బెట్. సో కొనిస్తా అనేమో మా సంతోష్ గారు వచ్చిండ్రు, వేసుకుంటా అని చెప్పేసి పద్మజ గారు వచ్చిండ్రు. సో ఇప్పుడు చూద్దాం ఏం జరుగుతుంది అనేది. చాలా బాగుంది
చాలా బాగుంది, వచ్చేస్తాను నాకు తెలిసింది.
ये मेरे को क्या भेजे हैं, खाली बोल रहा है कि मेरे को दो महीने का ही रेंट दो ही
ఏమైంది?
Wow, super.
Entry बता रहे हैं मेरे को। कौन से हजार का एंट्री बता रहा
అది
నిజంగా అండి. షాప్ లో అయితే చాలా బాగున్నాయి అసలు. అంటే ఆ డ్రామా వేర్ కి కావాల్సినవి అన్ని different different types of frocks ఉన్నాయి.
ये दस हजार का एंट्री बता रहा, ये बीस हजार का एंट्री बता रहा है, दो एंट्री बता रहा है, एक और एक दो, अभी दो एंट्री बता रहा
పట్టుకొని చూడండి మేడం,
వస్తుంది కదా ఇది, చాలా వస్తది,
పట్టుకొని చూస్తాను మేడం.
వస్తుంది సార్, మంచిగా లాంగ్ ఫ్రాక్ లాగా ఉంది.
ఇది లాస్ట్
ఇది లాస్ట్ సైజ్. లాస్ట్ అదే చెప్పినా కదా.
ఫిట్టింగ్ వస్తుంది మేడం.
వస్తుంది,
ట్రై చేసుకున్నప్పుడు వేసుకున్నప్పుడు. సో ఇక్కడైతే చాలా బాగున్నాయండి కిడ్స్ వేర్ ఇవి అయితే. ఇండిపెండెన్స్ డే కి చాలా మంచిగా వచ్చాయన్నమాట. ఎప్పుడైనా ఏమైనా డ్రామా యాక్టివిటీస్ ఉన్నప్పుడు స్కూల్లో ఇక్కడికి రావచ్చు. సో ఈ ప్రమోషన్ కాదండి, యాక్చువల్లీ మేము వెళ్తున్న దారిలో మాకు ఈ షాప్ కనిపించింది. వాళ్ళు ఏదో సరదాగా బెట్ వేసుకున్నారు, సో మేము వచ్చామన్నమాట. బట్ లాస్ట్ సైజ్ ఒకటి దొరికింది మేడం కి. ఒకసారి ఇది ట్రై చేయాలి పద్మజ గారు. కానీ ఎంత కలర్ఫుల్ గా భలే ఉంది. నాకు నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఉంటే నేను కూడా తీసుకునేదాన్ని లాంగ్ ఫ్రాక్ నా హైట్ కి, కానీ లేవు. Fly butterfly where are you going out of the garden, pretty pretty butterfly. ఏమో కంప్లీట్ గా వైట్.
చేద్దాం ఒకసారి. చాలా వేడి ఉంది ఇక్కడ.
కంప్లీట్ వైట్ ఉంది, కానీ నేను అన్ని ఓపెన్ చేస్తే వాళ్ళు పాపం పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందండి. సో బ్యాడ్ లక్ అండి, సైజ్ సరిపోలేదు, కొంచెం ఒక వన్ ఇంచు డిఫరెన్స్ ఉంది. బట్ వేసుకున్నారు, చాలా బాగుంది, చా ఎంత బాగుందో. So bad luck Santhu, your luck safe అయ్యావు.
డబ్బులు మిగిలిపోయాయి.
సో డబ్బులు మిగిలిపోయాయి సంతు సార్వి. సో కలుద్దాం. సో మధ్యలో లంచ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ ఆగామండి, రాఘవేంద్ర టిఫిన్స్ ఇక్కడ.
దాని నుంచి నీకోసం చెప్పు.
ఏంటండి మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఇంత చల్లగా ఎందుకు అంటున్నా? జలుబు చేస్తుంది, తాగుదామని.
జల్దీ చేసి రావు.
అవును, ఉష్ణోగ్రత ఉష్ణత శీతలం అన్నారు.
కాబట్టి
ఉష్ణత శీతలం.
బాగుంది.
మా వేడి
అంటే వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి ఆ టైప్ ఆఫ్ కదా.
Yes, yes.
Okay
మాకు వేడి చేస్తే వేడి తాగాలి.
చెప్పండి సార్, డైలాగ్ రావట్లేదా?
మంచిది. డైలాగ్ కాదు, కొన్ని బంగారు వస్త్రాలు కొన్నిసార్లు బయటకు వస్తాయి.
ఓకే.
అది అది నీకు రాత రాతను బట్టి బయటకు వినబడాలన్న గీతలు అంతే కదా.
అంతే అంతే, మీరు ఏదంటే అదే.
కొత్తగా నేర్చుకున్నాం అయితే.
ఉన్నాయా లేకపోతే చేసేస్తారు?
చేయాలి సార్.
రెండు మూడు వెజ్ కూడా ఉంది.
నాకు అంత నీకు
ఒక రెండు వెజ్ పులావు, ఒక జీరా రైస్.
అందరికీ సరిపడుతుంది చెప్పండి.
రెండు రెండు పలు నువ్వు తాళి అన్నావుగా,
ఓకే, నీకోసం చెప్తున్నా.
అయితే రెండు వెజ్ పలావు, ఒక జీరా రైస్.
తాళి కట్టిన వాళ్ళు పక్కన లేనప్పుడు తాళి తినాలి.
ఓ ఓహో ఓహో.
ఒక సౌత్ ఇండియన్ థాలి, దాంట్లో పూరి బదులు చపాతీ తీసుకుంటాం. బా పూరి వద్దు, ఆయిల్తో పాటు అన్నం ఎలా తింటాను నేను.
టీచర్ కూడా
ట్రై చేయి, అడిగి నువ్వు రెండు పూరీలు కూడా ఒక చపాతీ తీసుకురా.
చిరంజీవి గారు ఎక్కడ మీది? మీది ఎక్కడ? భువనగిరా?
ఎవరు లేరు.
ఓకే ఓకే.
చపాతీ.
సంతు నరేష్ అండి
అంటున్నాను
మొత్తం ఏదైనా కంపెనీకి
చూసాను.
ఇందులో జోష్లో ఉన్నాడు.
బెండకాయ మసాలా, సాంబారో పప్పు తెలియని పప్పు,
అది కాదబ్బా, నీకు నీ పర్సనాలిటీకి ఇవన్నీ తింటే కష్టం అబ్బా.
సాంబార్.
మీరు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు కదా, నేను చేసుకోవచ్చు.
తర్వాత ఎలాగో చేసుకుంటారు.
మీరు లోపలికి
రైస్ ఆర్డర్ చేశారండి, చాలా బాగుంది కూడా.
మైక్ చేస్తే అయిపోయింది.
ఆయనకు అన్నం లేదా? ఆయనకు అన్నం లేదా?
నువ్వేం ఫీల్ కాకబ్బా, బట్ నీలాంటి వాళ్ళ కోసమే అవి తెప్పించింది.
జీరా రైస్ కొంచెం టేస్ట్ చేయండి.
నీకు పెట్టలే నిజంగానే.
మీకు ఒక ఈరోజు కొత్త కాంబినేషన్ చెప్తా, పాపడ్తో పెరుగుతో తినండి సార్, ట్రై చేయండి అట్లీస్ట్. నచ్చితే కంటిన్యూ చేయండి, నచ్చకపోతే ఈ విషయం వరకు చెప్పకండి. ఓ సూపర్ బాగుంది.
జీరా రైస్లో దాల్ తడక
ఇచ్చాడు దాలు.
బాగుంటుంది కాంబినేషన్.
ఆనియన్ తిమ్మంటే కూడా
పప్పు చాలా బాగుంది.
నేను కూడా స్టార్ట్ చేస్తున్నాను.
ఏం చేయడు కర్రీస్కి ఎక్స్ట్రా ఏం చేయడు.
సో ఇక్కడే అండి మేము లంచ్ చేసేసుకొని స్టార్ట్ అయిపోతున్నాము. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే రూట్లో, అంటే గుట్టకు వెళ్ళే రూట్లో వరంగల్ హైవేకి ఫస్ట్ టోల్ ప్లాజా దాటగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. దీనికి ఆపోజిట్లో ఇంకొక రాఘవేంద్ర కూడా ఉంటుంది, బట్ దానికి ఎప్పుడు మేము వెళ్ళలేదు. దీంట్లో అయితే టేస్ట్ చేసాము, చాలా బాగుంది ఫుడ్ కూడా. మీరు ఎప్పుడైనా ఆ రూట్లో వెళ్ళే వెళ్తున్నట్లయితే దీన్ని ఇక్కడికి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి ఫుడ్ని. సో ఇది మనం హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే రూట్ అండి. దీనికి మనకి లెఫ్ట్ సైడ్లో రాయగిరికి వెళ్ళే రూట్ ఉంటుంది. అంటే రాయగిరి నుంచి లోపలికి వెళ్తే మనము యాదగిరి గుట్టకు వెళ్తామన్నమాట. మీకు ఎదురుగా కనిపించేదంతా కూడాను లక్ష్మీనరసింహస్వామి అభయారణ్యం అంటారు. చాలా బాగుంటుంది ఇది. అండ్ రోడ్లు కూడా చూడండి విశాలంగా ఎంత బాగున్నాయో, గ్రీనరీ తోటి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది ఈ రూట్ నుంచి వెళ్తుంటేనే. సో మనకి అంటే ఇలా ముందుకు వెళ్ళినట్లయితే ఈ బ్రిడ్జ్ ఉంటుంది కదండి, ఈ బ్రిడ్జ్ కిందనే మనకి యాదాద్రి ట్రాక్ ఉంటుందండి, రైల్వే ట్రాక్, రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. సో ట్రైన్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ నుంచి మనము గుట్ట రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఆ లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకునే వాళ్ళు ఇలా కూడా రావచ్చు. అండ్ పక్కనే మీకు లెఫ్ట్ సైడ్లో లేక్ కనిపిస్తుంది చూడండి, ఇది మినీ ట్యాంక్ బండ్ అంటారు. సో ఇది కూడా బాగా డెవలప్ చేశారండి. ఇక్కడ ఏంటి అని అంటే మనం లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చిన వాళ్ళు కొద్దిసేపు ఇక్కడ రిఫ్రెష్ అవ్వచ్చు, కూర్చోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి ఉంటుందన్నమాట. సో వ్యూ కూడా బాగుంటుంది, ఫొటోస్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడ.
కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి టైం దొరుకుతుందన్నమాట. అండ్ కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి మినీ శిల్పారామం అండి ఇది. మీకు అది కనిపిస్తుంది చూడండి, అది ఎంట్రన్స్. లోపల ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, కంప్లీట్ అవ్వలేదు. అండ్ మీకు ఎదురుగా కనిపించే గుట్టంతా కూడాను అభయ ఆంజనేయ స్వామి గుట్ట అంటారు దాన్ని. ఇక్కడ మనకి రైట్ సైడ్లో కుందా సత్యనారాయణ స్వామి పేరు మీద సురేంద్రపురి అనేది నిర్మించారండి. లోపల చాలా బాగుంటుంది. సో నేను వీలైనప్పుడు మళ్ళీ ఒకసారి దాన్ని కూడా వ్లాగ్ తీసి చూపిస్తాను. సో ఇలా వెళ్తుంటే గుట్ట వ్యూ అవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తాయి. చాలా మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది వెళ్తున్నప్పుడు. అంటే వీకెండ్స్లో డే అవుట్కి వెళ్ళాలన్నా, టెంపుల్స్కి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇది నియర్ బై ఉంటుంది సిటీకి, హైదరాబాద్కి హండ్రెడ్ కిలోమీటర్స్లో. సో వన్ డేలో వెళ్ళి రావచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక విషయం చెప్పాలండి, అంటే ఫస్ట్ లక్ష్మీ నరసింహస్వామి వెలిసిన గుట్ట ఉంటుంది, చిన్న గుట్ట. ఫస్ట్ వెలిసినది ఇక్కడే కింద. సో ఇక్కడ ఏంటి అని అంటే అందరు భక్తులు మొక్కులు తీర్చుకోవచ్చు అనమాట. ఎవరైనా మొక్కులు పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, కోరుకున్న వాళ్ళు, కోరికలు మొక్కులు కోరుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఇక్కడ ఫస్ట్ మొక్కు తీర్చుకొని పైన గుట్టకి వెళ్ళి అక్కడ మళ్ళీ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. మీకు ఇది ఏంటి అంటే కొంచెం లోపలికి వెళ్ళాలి, చిన్న గుట్ట ఉంటుంది. ఇక్కడే ఫస్ట్ వెలిసారనమాట లక్ష్మీ నరసింహస్వామి. సో ఈ షాప్స్ ఇవన్నీ చూస్తే పిల్లలు ఇక్కడి నుంచే షాపింగ్ స్టార్ట్ చేయమంటారండి, టాయ్స్ కొనివ్వమని అట్లా మారం చేస్తూ ఉంటారు ఇవన్నీ చూస్తే. సో ఇదే అండి మీకు చెప్పింది నేను, చిన్న లక్ష్మీ చిన్న గుట్ట ఉంటుంది కదా, లక్ష్మీ నరసింహస్వామి ఫస్ట్ వెలిసిన టెంపుల్ ఉంటుంది లోపలికి వెళ్ళినట్లయితే. ఇలా మనం వెళ్ళే రూట్ ఉంది కదండి, ఇప్పుడు మీకు కనిపించేదంతా కూడాను టెంపుల్ వ్యూ అనమాట. సో ఎదురుగా మీకు సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్కి దగ్గరే మీకు స్టెప్స్ ఉంటాయి, అంటే మెట్లు ఉంటాయి. మెట్ల దారిన వెళ్ళాలి అనుకున్న భక్తులు ఇలా వెళ్ళొచ్చు అనమాట.
పది నిమిషాలు.
సో ఇలా వెళ్తున్న ఇదంతా కూడాను మెట్ల దారి అండి, మీకు కనిపిస్తుంది చూడండి వ్యూ. ఇప్పుడు మేము లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాము. సో మేము లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వచనాలు దీవెనలు అన్నీ కూడాను సబ్స్క్రైబర్స్ అందరికీ అండ్ వ్యూవర్స్ అందరికీ ఉండాలని ఆ మనస్ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి.
అప్పుడే కాదు ఎప్పుడు షాడో వస్తుంది మిర్రర్ది. మిర్రర్ తీరాదు ఒకసారి.
మళ్ళీ ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. బాయ్.